ఆలుగడ్డ చిలగడదుంప కలిపి కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఆలు కాంబినేషన్లో ఈ చిలగడదుంప వేసి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం చిలగడదుంప ఆలుగడ్డలు పీల్ అవుట్ చేసేసుకొని, చిలగడదుంప పెద్దది కదా, హాఫ్ పార్ట్ తీసుకున్నానండి. టమాటాలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసి వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి కరివేపాకు వేసి వేపుకుందాం. కొద్దిగా వేగాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయాక కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి టమాటా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకుందాం. చిలగడదుంప వేసాము, కర్రీ స్వీట్నెస్ వస్తుందేమో అనుకుంటున్నారేమో, కానీ చిలగడదుంప వేయడం వల్ల కర్రీ స్వీట్నెస్ ఏమీ రాలేదండి. టేస్ట్ బాగుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. టమాటా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీనిలోనే హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా కారం వేసి మగ్గించుకుందాం. కారం మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదా. దీనిలోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు చిలగడదుంప ముక్కలు కూడా వేసేసి ఈ ఆలు చిలగడదుంప మగ్గిపోవడానికి వాటర్ పోసి మగ్గించుకుందాం. ఈ వాటర్లో ఈ ఆలుగడ్డ చిలగడదుంప ముక్కలు ఉడికిపోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 4 మినిట్స్ ఉడికించుకుందాం. వాటర్ దగ్గర పడి కర్రీ కొంచెం చిక్కగా అయింది కదా. ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిపేసుకుని ఈ ఆలు ముక్కలని ఒకసారి చెక్ చేస్తున్నా చూడండి, ఉడికిపోయినాయి. సింపుల్గా ఆలు చిలగడదుంప కాంబినేషన్లో కర్రీ రెడీ. రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సర్వ్ చేసుకుందాం. Please like, subscribe my channel. Thanks for watching.